ఇది మాటలు, ఆ మూతి విరుపులు, ఆ ముక్కు విరుపులు, ఆ రసరసలు, ఆ విసవిసలు ఏమేమి చెప్పుదులే మిత్రమా. మిత్రమా, పైగా నా కన్నులు గుంట కన్నులట, నా ముక్కులు బుర్ర ముక్కులట.
మిత్రమా,
అంతేకాదు మిత్రమా, నా దవడలు సప్పిడి దవడలట. నేను ప్రక్కనే నిల్చుండిన పొడుము కంపట, నేను మాట్లాడిన తుంపన తుఫానట. అంతేకాదు మిత్రమా, నా రూపము చూసి పిండినాడే అసహించుకున్నదట. ఇంకా మిత్రమా, పల్లకీలో తల వంచుకొని కూర్చున్నది కూడా 10 పాళ్ళు అందులకేనాట మిత్రమా.
మిత్రమా,
అయ్యో అన్నయ్య,
భర్త ఎంత కురిపోయినను భార్య ఆతని కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలనని ఇట్లు పురాణములు ఘోషించుతుండా దానికి పాములు ఎందుకో ఇప్పుడే తేలవలైన మిత్రమా.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నది కదా.
అదేనమ్మా వచ్చిన చిక్కు, అందుకే దానికి ఇంతటి అదిరిపాటు.
ఆ? అది ఏమి?
అయినా ఇప్పటి ఆడంగులు ఆడంగులు కాదమ్మా, మర్యాదలు మంట కలిసినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎక్కు చిగ్గు లేట కలిసినవి, పనిబాట్లు పొదలు కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, రచ్చలకెక్కే రాద్ధాంతములు, సీమలు దాటే సిద్ధాంతములు. మిత్రమా, ఇంకా కొంతకాలం ఇట్లు నడిచిన సో మన మగవారి నోట్లో మన్నేనాయా మన్నే.
మిత్రమా, మిత్రమా, నాన్నగారు ఎందుకో పిలుస్తున్నారు, పోయి వద్దు.
మామగారు ఎందుకో నేడు స్వయంగా పిలిచినారే.
ఎందుకా మన పురాణము వంటగలుపుటకమ్మాయి.
ఆహా.